Hello friends, good morning. నేను శ్రీనివాస్ వడ్డేమాను. సో ఈరోజు దుబాయ్ మాల్లో ఉన్నాము. సో ఈరోజు దాస్ సార్ దగ్గరకు వచ్చి గిరినా కొద్ది సో మాకు ఒక ఐస్ క్రీమ్ ఇప్పించిండు. ఆ ఐస్ క్రీమ్ ఏందో చూడండి. ఫస్ట్ ఇది పైనాపిల్ చిప్ప. ఈ పైనాపిల్ చిప్పలో ఐస్ క్రీమ్ వేశారు, coconut and pineapple flavour. So ఇది సార్ తింటుండు కదా అని చెప్పి మేము కూడా సార్ ఏం సార్ అంటే ఏ రెండు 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 అని ఇప్పించి ప్రేమతో ఇప్పించిండు అనుకున్నాము. కానీ దీని కాస్ట్ వచ్చేసరికి 1000 రూపాయలు, 1000 రూపాయలు. కానీ ఈ ఐస్ క్రీమ్ ఎంత అమోఘం, ఎంత అద్భుతం, ఎంత టేస్ట్ ఉందంటే మా లీడర్స్ మాటలు అయినండి చెప్పురి.
ఇది మాటలో చెప్పలేము అంతే.
ఫీల్ అవ్వాలి ఖచ్చితంగా, తినాలి, ఫీల్ అవ్వాలి మీరు ఖచ్చితంగా.
మా నవ్వుతాం మా
దానికోసం దుబాయ్ రావాలి మీరు.
మొదట ఈ ఐస్ క్రీమ్ ని దాస్ సార్ ఆస్వాదించి ఆ టేస్ట్ కనుక్కున్న తర్వాత మాకు ముగ్గురిని పిలిచి ఇది పీయడం జరిగింది.
వావ్.
గంట అవుతుంది తింటున్నాం, ఇది అయిపోతలేదు, మాకు మాటలు వస్తలేవు.
మాటలు లేవు, మాటలు లేవు, ఓన్లీ మాటలు లేవు.
So
చూడండి లీడర్స్, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ ఐస్ క్రీమ్ లో ఒక వెనకాల ఒక మర్మం ఉంది, దీనికి ఒక హిస్టరీ ఉంది. ఇప్పుడు వీళ్ళకి ఈ ఐస్ క్రీమ్ ఇవ్వడం వల్ల గంట సేపు నుంచి ఇదే తింటుండ్రు. ఒకవేళ దుబాయ్ మాల్లోకి వెళ్ళి వాళ్ళు షాపింగ్ చేస్తారనుకో 1 లక్ష రూపాయలు అవుతుంది. కానీ ఆ 1 అవర్ లో ఆ షాపింగ్ చేసేది కాస్త ఇక్కడే ఆపేశాను. సో వాళ్ళకి ఒక చెరు చెరు లక్ష రూపాయలు మిగులుతుంది.
Wow wow.
So దీని మర్మం ఇదే, అర్థమవుతుందండి.
thank you sir, thank you sir,
అసలు మన గురించి ఆలోచిస్తాను.
ఇది ఒక్కొక్కటి 910 రూపాయలు, 35 దిరమ్స్ ఇవి. సో నాలుగు కలిపి ఇంచుమించుగా 3650 రూపాయలు.
ఎస్,
అంటే ఒకసారి ఆలోచించండి, ఈ ఐస్ క్రీమ్ కున్నంత చరిత్ర మన ఇండియాలో గోల్కొండ కోటకి, చార్మినార్ కున్నంత చరిత్ర ఉంది దీనికి. So wish all the best.
అందుకే గొడుగు ఇచ్చిన మనకు గొడుగు కింద కూర్చోవాలి, తినాలని.
thank you, thank you, thank you.
ఓకేనా?